ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ముందుగా ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా, ఈ సందేశం వింటున్న ప్రతి బిడ్డకి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం మీకు మీ కుటుంబానికి ఎంతో సంతోషాన్ని ఇవ్వాలని, మీ కోరికలన్నీ నెరవేరి బాబా గారి ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ నూతన సంవత్సరంలో చాలా వరకు కూడా అందరూ సంతోషంగానే ఈరోజు ఉంటారని, ఆ సంతోషం జీవితం మొత్తం అలానే కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే నూతన సంవత్సరం ప్రారంభమైంది. అదేవిధంగా మనకెంతో ఇష్టమైనటువంటి గురువారం కూడా ఈరోజు. ఈ రెండింటినీ కూడా పురస్కరించుకొని ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఎటువంటి శుభవార్త తీసుకొచ్చారు, తన బిడ్డలతో ఏ విధమైనటువంటి వాక్కుని బాబాగారు పంచుకోబోతున్నారు, ఆ తండ్రి మాటలలోనే విని తరిద్దామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బిడ్డా, ఈ శుభ గురువారం రోజు నీ తండ్రి నీ కోసం ఒక సందేశం తీసుకొచ్చారమ్మా. ఇది కేవలం నీ కోసం మాత్రమే, శ్రద్ధగా విను. ఈ నూతన సంవత్సరం నీకు ఏ విధంగా ఉండబోతోందో, నీ బాబా నీ కోసం ఏం చేయబోతున్నారో ప్రతి ఒక్కటి చెబుతాను, తప్పక వింటావు కదా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకు ఈ సంవత్సరం తన బిడ్డలకు ఎలా ఉండబోతోందో, అదేవిధంగా బాబాగారు తన బిడ్డల కోసం ఏం చేయబోతున్నారో అని కూడా బాబాగారు ఈ సందేశంలో చెప్పబోతూ ఉన్నారట. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారు, నిజంగా తన మనసులో ఉన్నటువంటి ఎలాంటి విషయాలను తన బిడ్డలతో పంచుకోబోతూ ఉన్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు. బిడ్డా, ఈరోజు నేను నీ కోసమే వచ్చానమ్మా. ఈ ప్రపంచమంతా నేనున్నాను తల్లి. నీ జీవితంలో నీతో పాటు కూడా నేను నడుస్తూ ఉన్నాను. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లు మారబోతూ ఉంది బిడ్డా. నీ భారాన్ని, బరువును, బాధను, సమస్యలను ఇలా సమస్తం మోయడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. నా బిడ్డ కంటే నాకు ఏది కూడా ఎక్కువ కాదు తల్లి. నన్ను నమ్ము. నువ్వు ఎప్పుడు ఏం చేయాలనేది కూడా నేను నిర్ణయిస్తాను. ఆ విషయాన్ని నేను నీకు ప్రతిరోజు చెబుతూనే ఉంటాను బిడ్డ, అది ఏ విధంగా అయినా సరే.
మరి ఇంత జాగ్రత్త నీ బాబా నీపై తీసుకున్నప్పుడు నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకు అందించాలని అనుకుంటూ ఉన్నానమ్మా. ఈ సంవత్సరం నీ ప్రతి కోరిక నెరవేరుతుంది. నువ్వు కోరుకున్న జీవితం తప్పకుండా నీకు అందిస్తాను. ఈరోజు మొదలైన ఆనందం నీకు జీవితాంతం నిలబడిపోయేలా చేస్తాను. అతి త్వరలోనే నీ ప్రతి ప్రార్థన నెరవేరబోతుందని గుర్తుపెట్టుకో. కాబట్టి ఇక ఆనందంగా ఉండు తల్లి. ఎలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోవద్దు. నీ సాయి తండ్రిని తలుచుకుంటూ ఉండు. ఎందుకంటే అప్పుడే నీలో ఉన్న తీరని సమస్యలకు నేను ఒక మంచి తీర్పుని ఇవ్వగలను. చూడు బేటా, నువ్వు ప్రతిరోజు నా దగ్గర ఎన్నో సమస్యలు చెబుతూ ఉంటావు. నా పాదాల దగ్గర శరణాగతి పొందుతూ ఉంటావు. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి సమస్యకు నేను మరుసటి రోజే నీకు సమాధానమిస్తాను. కానీ అవి నువ్వు గుర్తించలేకపోతున్నావు బిడ్డ. నీ ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెబుతానమ్మా. కాకపోతే అది నిన్ను చేరడానికి కాస్త ఆలస్యమవుతూ ఉంది. అది కూడా ఎందుకో తెలుసా? నువ్వు సరిగా ఆలోచించలేకపోవడం వలన, ఎప్పుడూ భయంలో కూరుకుపోయి ఉండడం వలన. అలా కాకుండా నీ బాబా చెప్పినట్టు నువ్వు చెయ్యి తల్లి. నేను ఈరోజు నా సమస్యను నా తండ్రికి చెప్పాను. రేపు తప్పకుండా నాకు సమాధానం దొరుకుతుంది. దానికోసం నేను వెతుకుతాను అని ప్రశాంతంగా కూర్చో. నీ బాబా ఎటువైపు నుంచి వస్తారో, ఎటువైపు నుంచి నీకు సమాధానం ఏ విధంగా పంపుతారో నీకే అర్థమవుతుంది. ఆ సమాధానం తప్పకుండా నిన్ను చేరుతుంది తల్లి. నువ్వు గుర్తించాలి. అది ప్రశాంతమైన మనసుతో ఉన్నప్పుడే కుదురుతుంది. అలా కాకుండా ఏదో ఆలోచిస్తూ నీ మనసు పాడు చేసుకుంటే నేను పంపే సమాధానాలు నువ్వు ఎలా గుర్తించగలవు బిడ్డ? చూడమ్మా, నేను చెప్పింది చెప్పినట్టు చేస్తాను. నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకు నేను సమాధానం తప్పక ఇస్తాను. అది నువ్వు గుర్తించిన రోజు, ఆ రోజు నుంచే నీకు ఒక చక్కటి మార్గం కనపడుతుంది. తప్పకుండా ఒక గొప్ప స్థితికి నువ్వు చేరుకోగలవు. తల్లి, నీకు ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. నా బిడ్డల కంటే నాకు ఏదీ కూడా ఎక్కువ కాదు. వారు గుండె నిండా బాధని నింపుకొని నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ బాధనంతా నేను తీసుకుని వారికి ప్రశాంతమైన మనసుని ప్రసాదించగలను. సంతోషకరమైన జీవితాన్ని నేను అందిస్తాను. నా బిడ్డల కోసం నేను ఎంత కష్టాన్నైనా మోయడానికి సిద్ధంగా ఉంటాను.
అందుకే మళ్ళీ చెబుతున్నాను తల్లి, నువ్వు నన్ను ఒక ప్రశ్న అడిగినప్పుడు దానికి సమాధానం తప్పకుండా నేను అందిస్తానమ్మా. వీలైనంత త్వరలోనే ఆ సమాధానం నిన్ను చేరుతుంది. దానికోసం నువ్వు ప్రశాంతంగా ఉండటం నేర్చుకో. సమస్య వచ్చినప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. అంతేకాని వచ్చిందని దిగులు పడి బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? చూడు తల్లి, నా బిడ్డలు దేనినైనా సాధించగల సమర్థులు, అవునా? మరి ఈ చిన్న విషయానికే బాధపడి అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? నువ్వు ఏ లక్ష్యం పెట్టుకున్నా అది తప్పు కాదమ్మా. నీకు సాధ్యం కానిది అంటూ ఏదీ లేదు. కాకపోతే ప్రతిరోజు ఒక్క అడుగైనా దానివైపు నువ్వు వేస్తూ ఉండాలి. ఈ విధంగా చెయ్యి. నువ్వు కొండని కోరినా దాన్ని తీసుకొచ్చి నీ ముందు పెడతాను బిడ్డ. నువ్వు ప్రయత్న లోపం లేకుండా కష్టపడు చాలు. తల్లి, ఎవరి దగ్గర కూడా వివాదం, కోపం పెట్టుకోవద్దు బిడ్డ. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది, చాలామంది వారి వారి జీవితాల్లో విసుగు చెందిపోయి ఉన్నారమ్మా. నీకు కనిపిస్తున్నదంతా ఒక మాయ. అందరూ సంతోషంగా ఉన్నట్టే నీకు కనిపిస్తుంది. కష్టాలన్నీ నీకున్నాయనే నువ్వు అనుకుంటావు. కానీ చాలా వరకు ఎలా ఉన్నారో తెలుసా? గుండె నిండా బాధ ఉన్నా సరే మొహం పైన చిరునవ్వు చెరగనివ్వరు. ఆ విధంగా ఉన్నారు. వారిని చూసి నువ్వు నేర్చుకోవాలి బిడ్డ. బాబా, నీ బిడ్డను నేను నేను మరొకరి దగ్గర నేర్చుకోవాలా అని ఆలోచిస్తున్నావా? అలాంటి అహం ఎప్పటికీ పనికిరాదమ్మా. మంచి విషయాలు ఎవ్వరి దగ్గర నుంచైనా సరే చూసి నేర్చుకోవలసిందే. అందులో వయసుతో సంబంధం లేదు, చిన్న పెద్ద తేడా లేదు. అర్థమవుతుందా? మంచి అనేది పంచుతూనే పోవాలి. నీ దగ్గర లేనిది పక్కవారి నుంచి చూసి నేర్చుకోవాలి. చూడు తల్లి, ఎవరైతే గుండెలో బాధ ఉన్న చిరునవ్వును చెరగనివ్వరో వాళ్ళు ఎప్పుడూ అదృష్టవంతులే. వారికి తప్పకుండా మంచి రోజులు వస్తాయి. వీలైనంత త్వరగా వారి జీవితం అద్భుతంగా మారిపోతుంది. చూడు బిడ్డా, ఇప్పుడు నీకు నేను చెప్పింది నీ జీవితాన్నే మార్చగల ఒక అద్భుతమైనటువంటి సూత్రం. దీనిని ఏ రోజు మరువవద్దు. ఎవరైతే ఇంట్లో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సమస్యలున్నా అవి బయటకు తెలియనివ్వకుండా, మొహం మీది చిరునవ్వు చెరగకుండా ఉంటారో వారు ఈ లోకాన్నే శాసించగలరు. అర్థం చేసుకో తల్లి. ఆ విధమైనటువంటి మనస్తత్వాన్ని పెంపొందించుకో. కాబట్టి దయచేసి నీ అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించమ్మా.
గందరగోళం చేసుకోకు బిడ్డ. ఎలాంటి కష్టాన్నైనా సరే ఎదిరించి పోరాడు. నీకు ఎప్పుడూ తోడుగా నేనుంటాను తల్లి. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్నావు కదా, అవన్నీ నాకు తెలుసు. వాటన్నింటినీ తలుచుకుని నువ్వు దిగులు పడకు, అలాగే భయపడవద్దు. నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉండి నీ జీవితాన్ని గొప్పగా తీర్చిదిద్ది నీకు అందిస్తాను. నిజమే బిడ్డా, నేను ఎన్నోసార్లు నా వాక్కులు నీకు చెప్పాను కదా తల్లి. నీ జీవితం నీది మాత్రమే కాదు, మన ఇద్దరిది అని. నీ చెయ్యి నేను ఎప్పటికీ వదలను తల్లి అని ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా తల్లి. నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని కూడా నేను వదలను. ధైర్యంగా ఉండమ్మా, నీకు నేనున్నాను బిడ్డా. ఈ ప్రపంచంలో ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగదు. అంతా మారుతుంది. ప్రతి ఒక్కటి నేను మారుస్తాను. అన్నీ నువ్వనుకున్నట్లుగానే జరుగుతాయి తల్లి. అందుకే ఎప్పుడూ కూడా అనుకూలమైన ఆలోచనలే చేస్తూ ఉండు. నాకు అది రాదు, ఇది చేత కాదు అని పొరపాటున కూడా అనుకోవద్దు. నువ్వు అన్నింటినీ సాధించగలవు. నా బిడ్డ అంత సమర్థులు. ఎప్పుడైనా సరే, ఏ పనైనా సరే నువ్వు మొదలు పెట్టే ముందు తప్పకుండా నేను ఇది పూర్తి చేయగలను అని నమ్మి మొదలుపెట్టు. అది అలానే జరుగుతుందని దృఢంగా నమ్ము. నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరికలు తీర్చేలా చేస్తాయి బిడ్డ. నువ్వు ఒక గొప్ప జీవితాన్ని పొందాలని అనుకుంటూ ఉన్నావు కదా, బంగారం లాంటి జీవితం నీ సొంతమవ్వాలని కోరుకుంటున్నావు కదా తల్లి. సరే, నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది. ఇక్కడ ఏదీ కూడా నిన్ను దాటి జరగదు తల్లి. అన్నీ నేను సరిచేస్తాను. కాబట్టి ప్రస్తుతం ఇప్పుడున్న సందర్భాన్ని చూసి ఏ రోజు కూడా భయపడవద్దు. సందర్భం మారిపోతుందమ్మా. నీ జీవితంలో ప్రస్తుతమున్న సందర్భం రేపుండదు. రేపు దడిచినట్టు తరువాత జరగదు. అందుకే కష్టమైన సుఖమైన ఇవి రెండూ కూడా శాశ్వతాలు కాదు, అశాశ్వతాలే. చీకటి వెనుక వెలుగు వచ్చినట్లు నీ కష్టం వెనుక సంతోషం కూడా వస్తుంది తల్లి. అందులో ఎలాంటి సందేహం లేదు.
చూడు బిడ్డ, ఈ కొత్త సంవత్సరం నీకు అద్భుతంగా ఉండబోతోందమ్మా. చాలా గొప్పగా నీ జీవితం మారబోతోంది. ఇలాంటి ఈ సంవత్సరాన్ని సంతోషంగా మొదలుపెట్టు, ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయి. చూడు తల్లి, ఈ బాబా చెప్పినట్టే నీ జీవితం చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఈ సంవత్సరం నీకు చాలా కలిసి రాబోతోంది తల్లి. అలాంటి ఈ జీవితాన్ని దుర్భరం చేసుకోవద్దు. అనవసరమైన ఆలోచనలతో మళ్ళీ కష్టాలలోకి వెళ్ళిపోవద్దు తల్లి. చాలా అందంగా ఉండబోతోంది, చాలా అద్భుతంగా ఉండబోతోందమ్మా ఈ సంవత్సరం నీకు. దానిని అలానే జీవించు. దేని గురించి భయపడవద్దు తల్లి, నేనున్నాను, అన్నీ నేను చూసుకుంటానమ్మా. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు, ప్రశాంతంగా ఉండు బిడ్డ. ఎప్పుడూ నీ మొహంలో చిరునవ్వు అనేది చెరగనే కూడదు. నువ్వు నవ్వుతూ ఉంటేనే నాకు ఆనందం. అర్థమవుతుందా? అలానే ఉంటానని ముందు ఈ బాబాకి మాట ఇవ్వు. ఆ చిరునవ్వుని నీకు జీవితాంతం నేను అందిస్తాను. నువ్వు దేని గురించి దిగులు చెందకు. చూడు తల్లి, నీకు మళ్ళీ చెబుతున్నాను, నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరికలు, ప్రతి ఒక్క కోరిక కూడా తీరేలా చేస్తాయి. నువ్వు అనుకుంటున్న జీవితాన్ని నీకు అందిస్తాయి బిడ్డ. నువ్వు కేవలం ఈ తండ్రిపై నమ్మకం ఉంచు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. ఎందుకంటే కొన్ని ప్రశ్నలకు మౌనమే సమాధానం చెబుతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. నీకైనది నీ దగ్గరకు నేను చేరుస్తాను. అర్థమవుతుందా? ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా నువ్వు గడిపేటట్లు నేను ఆశీర్వదిస్తున్నానమ్మా. నువ్వు మాత్రం అనవసరమైన అపోహలతో, అనవసరమైన ఆలోచనలతో నీ మనసు పాడు చేసుకోవద్దు. సంతోషంగా ఉండు. నువ్వు నాకు మాట ఇచ్చావు తల్లి, మాట తప్పకూడదు, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ రోజు నుంచి బాబాగారు ఈ సంవత్సరం అంతా తన బిడ్డలకు అద్భుతంగా ఉండబోతుందని, ఒక గొప్ప జీవితాన్ని తన బిడ్డలు పొందబోతూ ఉన్నారని, మీరు స్వయంకృతాపరాధం వల్ల మీరు చేసేటువంటి కొన్ని తప్పుల వల్ల మీ మనసు పాడు చేసుకోవద్దు, ఆ మంచి జీవితాన్ని కోల్పోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారు. అందుకే తన బిడ్డలందరి దగ్గర కూడా బాబాగారు మాట తీసుకున్నారు. మీ చిరునవ్వు అనేది, మీ మొహంలో ఉన్నటువంటి ఆ చిరునవ్వు అనేది చెరగకూడదు అని బాబాగారు మాట తీసుకుని ఉన్నారు. ఈ రోజున అందరూ కూడా చాలా సంతోషంగానే మొదలు పెట్టుంటారు. ఆ సంతోషాన్ని అలానే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు చెప్పినట్టు మన మొహంలో ఎప్పుడూ కూడా చిరునవ్వు చెదరకూడదండి. ఆ చిరునవ్వుని జీవితాంతం అందించే బాధ్యత బాబాగారు తీసుకుంటారు. అందులో ఎలాంటి సందేహం లేదు. మనందరం కూడా బాబాగారికి మాట ఇచ్చున్నాం. బాబా నువ్వు చెప్పినట్టే వింటాం, సంతోషంగా ఉంటామని ప్రతి ఒక్కరం మాట ఇచ్చున్నామండి. ఆ మాటని తప్పకూడదు.
మనం బాబా గారికి ఇచ్చిన మాట ప్రకారం ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా మన జీవితాన్ని గడుపుతాం. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొందాం. ఎందుకంటే మన తండ్రి మన వెనుకున్నారు. మనకు సరైన మార్గాన్ని, సరైన దిశానిర్దేశాన్ని మన తండ్రి గారు మనకు తప్పకుండా చేస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.